సార్ ఉంది కదా సార్ ప్రోగ్రామ్. పదకొండు నుంచి ఆడనే ఉంటారు సార్. పది పోతారు, పదకొండు నుంచి ఆడనే ఉంటారు. శాసనసభ సమావేశాలు కదా, అక్కడే ఉంటారు సార్. ఓకే. అవును, Okay sir, okay.
రాముడు హుస్సేన్ బోల్తా ये ఇది అంటాడు. అసలు ఏ క్యాస్ట్ అదో జమ్లయ్య ఇక్కడ ఉంది. ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన మా ఖలీల్ అన్న గారికి, హుసేన్కి, మన పెద్ద మన జమ్ములన్నకి, మన సుధాకర్కి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు సభ్యత నమోదు ప్రోగ్రాం అనేది తెలుగుదేశం పార్టీకి చాలా అవసరం. ఎందుకంటే ఇంతకుముందు కూడా చాలామంది సభ్యత నమోదు చేశారు, కానీ ఈసారి నేను ఏమంటానంటే ఇంకా రెట్టింపు చేయాలా. మనం లాస్ట్ టైం లక్ష చేస్తే ఈసారి మనం లక్షన్నర చేయాలా, అట్లా మనం ముందుకు పోవాలా. ఎందుకంటే దీనివల్ల చాలా అంటే చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. మొన్ననే మీరు చూశారు, యాక్సిడెంట్లో ఒక పెద్ద ఆయన చనిపోతే ఆయన ఇది చేపించారు, ఏమంటే మన మెంబర్షిప్ డ్రైవ్ చేపిస్తే ఆయనకు అప్పుడే పదివేలు వచ్చినాయి, మళ్ళీ ఐదు లక్షలు కూడా వస్తున్నాయి. అంటే నేను ఏమంటానంటే మనకి ఏదైనా కాదు, మనకి ఏమంటే సేఫ్టీ అని ఒక తెలుగుదేశం మెంబర్షిప్ ఉంటుందని మనకు ఒక సేఫ్టీ, దానివల్ల మనకు చాలా అంటే చాలా ఏమంటే స్కీమ్స్ కూడా వస్తాయి. ఇంకొకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ధన్యవాదాలు, ఎందుకంటే మీ వార్డులో అంతా మాకు మెజార్టీ తీసుకొచ్చినారు, నాన్నగారికి గెలిపించినారు, దానికోసం మీ అందరికీ ధన్యవాదాలు. మీ ఏ సమస్య అయినా కానీ మనం అందరం కలిసికట్టుగా ఖలీల్ అన్న చెప్పినట్టు ఇప్పుడే మీ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ది కూడా మనం అందరం కలిసి ఒకసారి లోకేష్ బాబు దగ్గర వెళ్దాము. ఖలీల్ అన్న చెప్పారు, మనం అంతా ప్లాన్ చేద్దామన్నాము. ఒకసారి అక్కడ కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు అందరు రండి, మీతో పాటు నేను కూడా వస్తాను. మనం అందరం కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మన లోకేష్ బాబు గారితో కూడా మాట్లాడి.
దానికోసం నేను ఒకటే అంటున్నా, మీరు ప్ర ప్రతి ఇంటికి పోయి ప్రతి దగ్గర పోయి మెంబర్షిప్ చేయండి. మెంబర్షిప్ చేస్తే మనకు ఏమంటే మళ్ళీ ఎనిమిది నెలల్లో పది నెలల్లో మళ్ళీ కౌన్సిలర్ కౌన్సిలర్స్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ వార్డులో మీరు ఎట్లా చేస్తారు, ఏకగ్రీవం మీరు గెలిపించుకోవాలా, కంపల్సరీ తెలుగుదేశం జెండా రెపరెపలాడాలని కోరుకుంటూ, అట్లానే ఎందుకంటే మీరు ఏదన్నా సమస్య కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీ వార్డు సమస్య కానీ ఏదన్నా కానీ సమస్య మీరు ఎప్పుడన్నా ఫోన్ చేయండి. అర్ధరాత్రి అయినా నేను మీ ఫోన్ లిఫ్ట్ చేసి మీతో మాట్లాడి ఖచ్చితంగా సమస్య తీరుస్తానని కోరుకుంటూ, అట్లానే మన ఖలీల్ అన్న కూడా ఉన్నారు, మీకు తెలుసు. ఏదన్నా ఉంటే కూడా మీరు ఖలీల్ అన్న ద్వారా కూడా చెప్పొచ్చు. ఎందుకంటే లీగల్ ఏమన్నా ఉంటే ఖలీల్ అన్ననే చెప్తారు, ఖలీల్ అన్న మళ్ళీ నాకు అడ్వైస్ చేస్తారు, ఇట్లా కాదు ఇట్లా చేయాలా మనం అని చెప్తారు. దానికోసం ఖచ్చితంగా మా ఫస్ట్ మనం వార్డ్ డెవలప్మెంట్, మనం వార్డులో ఎలక్షన్ తిరిగినప్పుడు చాయ్ పే చర్చ ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి ఇక్కడనే మనం పూజ కూడా చేశాము. ఏదన్నా మనం ఆ రోజు ఏదన్నా చెప్పినానో ఏదన్నా హామీలు ఇచ్చినామో, ఏ లైట్ సమస్య కానీ డ్రైనేజ్ సమస్య కానీ రోడ్డు సమస్య కానీ ఉంటే కూడా ఖచ్చితంగా చెప్పండి. ఖచ్చితంగా మనం ఈ రెండు మూడు నెలల్లో అది కూడా చేసేద్దామని కోరుకుంటూ సెలవు చేసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
పద్నాలుగో వార్డు ఇన్ఛార్జిగా మేము మొత్తం మేము తెలుగుదేశం పార్టీలో మేము ఖచ్చితంగా దాంట్లో ఉండి చాలా కష్టపడి తిరిగి గెలిపించినాము. మేము కూడా మా వాళ్ళకు కూడా ఇప్పుడు బుడగ జంగాల సమస్య ఒకటి ఉంది, అది కూడా కావాలా. మాకు సభ్యతానికి కొంతమందికి ఉండే కార్డులు కొంతమందికి లేవు. ఆ కార్డులను కూడా మీరు ఒకే చేసి మీకే మనము సకాలంగా మా వాళ్ళు ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా సకాలంగా అందరికీ చేసేటట్టుగా అందరికీ సభ్యతం కార్డు వచ్చేటట్టుగా మీకు దయచేసి ఫిరోజ్ అన్న గారికి నమస్కారం చేసి నేను.
మనకు తెలుగుదేశం పార్టీ రావాలని అందరము మేము కంకణం కట్టుకొని సార్ వారిని గెలిపించినాము. మన సుద్దులపేటకు వచ్చిన మన ఫిరోజ్ అన్న సార్ గారికి, మన ఖలీల్ సార్ గారికి, మిగతా పెద్దలు చిన్నలకు నమస్కారం చేస్తూ, మాకు అన్ని విధాలుగా ఇంతకుముందు చంద్రబాబు నాయుడు కూడా హామీ ఇచ్చారు. మాకు ఎస్సీ క్యాస్ట్ గురించి చాలా ప్రాబ్లం అయింది. మా బుడజంగం ఎస్సీలు కలపాలని మేము కోరడం అయినది. సార్ ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు సార్ కూడా ఆడికి విజయవాడ పోయి కలిసినాము. కలిస్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పినారు. అదొక్కటి మాకు నెరవేరితే మా పిల్లల భవిష్యత్తుకు, మా పిల్లలకు, పెద్దలకు, పింఛన్లకు సమస్య సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ జరుగుతాయని మేము మిమ్మల్ని కోరుతున్నాము.
గౌరవనీయులు శ్రీ ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారికి, అలాగే ఖలీల్ అన్న గారికి మా యొక్క శుభాభినందనలు. ముఖ్యంగా మనము ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏంటంటే, ప్రతి పార్టీ ఒక సభ్యత్వం అనేది ఉంటుంది. అలాగే మన తెలుగుదేశం పార్టీ కూడా సభ్యత్వ కార్యక్రమం స్టార్ట్ చేసింది. ఈ సభ్యత్వ కార్యక్రమము పార్టీకి ఒకటే కాదు, మనకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా వంద రూపాయలకు పార్టీ సభ్యత్వం అనేది చాలా విలువైనది. ఎందుకంటే రెండు సంవత్సరాల కాలపరిమితికి ఒక వంద రూపాయలు మాత్రమే మనము వెచ్చిస్తే మనకు ఏదన్నా జరగరాంది జరిగితే మీకు ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా సౌకర్యం ఇస్తారు. అలాగే ఆ రోజే చనిపోయిన రోజు మట్టి ఖర్చులకు అని చెప్పేసి పది రూ పదివేల రూపాయలు ఇస్తారు. గ్రామ మన వార్డు ఇన్ఛార్జ్ ద్వారా కానీ సిఆర్పి ద్వారా కానీ అందజేస్తారు ఆ రోజు. కాబట్టి రెండు సంవత్సరాల కాలపరిమితి అంటే రెండు సంవత్సరాలు మనం ఈ వంద రూపాయలు రెండు సంవత్సరాల వరకు పనిచేస్తుంది. ఈ రెండు సంవత్సరాల కాలపరిమితిలో ఏమన్నా జరగరాని జరిగితే ఐదు లక్షల రూపాయలు మనకు ప్రమాద బీమా సౌకర్యం వస్తుంది. వాళ్ళ వారి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా ఏదన్నా ప్రమాదం జరిగితే ఇబ్బంది పడకుండా ఈ ఐదు లక్షలు అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన నంద్యాల ఎమ్మెల్యే గారైన మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ సార్ గారు ప్రతి వార్డులో ఖచ్చితంగా ప్రజలకు వంద రూపాయలే కదా మినిమము, కాబట్టి వంద రూపాయలు అంటే రోజుకు నాలుగు టీలు తాగితే వంద రూపాయలు అయిపోతుంది. అదే ఈ వంద రూపాయలను మీరు సభ్యత్వం కోసము చేయించుకుంటే మీ ఫ్యామిలీకి ఇబ్బందులు రాకుండా మీకు ఉపయోగపడుతుంది. ఇది ఏదో పార్టీకి మాత్రమే ఉపయోగపడుతుందని అతను ఇతర పార్టీల వాళ్ళు అంటున్నారు, కానీ ఇది పార్టీకి సంబంధం లేదు. పార్టీకి ఈ వంద రూపాయలతో వచ్చేది ఏమీ ఉండదు. ఈ వంద రూపాయల్లో మీరు పార్టీకి ఉపయోగపడేదే కాకుండా మీకు ముఖ్యంగా ఉపయోగపడుతుంది. పార్టీకి ఏముంది, పెద్ద పెద్ద వాళ్ళు కూడా డబ్బులు ఇస్తారు, పార్టీ మనుగడ సాధిస్తుంది. కానీ మనలాంటి వాళ్ళు ఒక్కసారిగా ఇన్సూరెన్స్ కంపెనీలకు కట్టాలంటే నెల నెల ఐదు వందలు వెయ్యి కట్టితే ఎప్పుడో ఇరవై ఏళ్ళకు మనకు వచ్చే ఇన్సూరెన్స్ అమౌంట్ ముఖ్యం కాదు. ఇది మాత్రము ఏదైనా ప్రమాదం జరిగితే వంద రూపాయలకే వంద రూపాయలకే మీకు ఇబ్బంది లేకుండా మీ ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ సమస్యగా భావించుకోండి. ఇది పార్టీ కోసం కాదు, మీకోసం. ప్రతి ఒక్కరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా మనము సభ్యత్వం చేయించుకోవచ్చు. ఒకటే ఇంట్లోనే పది మంది ఉంటే పది మంది చేసుకోవచ్చు. వంద రూపాయలే కాబట్టి పెద్ద ఇది కాదు.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదులో భాగంగా ఈరోజు నంద్యాల పట్టణం మీద ఉన్నటువంటి పద్నాలుగో వార్డు అయినటువంటి సుద్దులపేటకు మా నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ గారు రావడము మాకెంతో సంతోషదాయకమైనటువంటి విషయము. మరి ఈ సందర్భంగా వార్డు ప్రజలకు ముఖ్యంగా తెలియజేసుకోవడం ఏమనగా, వార్డులో అత్యధిక సంఖ్యలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకొని ఆ విధంగా పార్టీని ముందుకు తీసుకొని అదేవిధంగా ఈ యొక్క వీధికి కావాల్సినటువంటి అభివృద్ధి పనులు కూడా చేసుకోవడంలో మీరు ముందుండి ఆయనకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి ప్రార్థిస్తున్నాను.